Hello guys, welcome to Talkies Today channel. Hello friends, welcome to Talkies Today channel. ఈరోజు మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ స్టార్టింగ్లోనే కొత్తగా థియేటర్స్లోకి వచ్చిన తన వెరైటీ టైటిల్ అలాగే ప్రమోషన్స్తో యూత్ను ఆకర్షించిన సినిమా Psych Siddhartha. ఈ సినిమా రివ్యూ ఈ వీడియోలో చూద్దాం. Nandu హీరోగా నటించిన ఈ డార్క్ కామెడీ మూవీ ఎలా ఉందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి అంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇంకా ఈ సినిమా స్టోరీలోకి వెళ్తే సిద్ధార్థ్ ఒక సామాన్య యువకుడు, కానీ అతని లైఫ్ అంతా దరిద్రం, అపజయాలతో నిండుంటుంది. ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్లో తన పార్ట్నర్ మసూర్ చేతిలో మోసపోయి రెండు కోట్ల రూపాయల వరకు నష్టపోతాడు. అదే సమయంలో తన లవర్ కూడా తనని వదిలేసి వెళ్ళిపోతుంది. డబ్బు, ప్రేమ ఇలా రెండు పోయి లూజర్ అనిపించుకున్న సిద్ధార్థ్ ఒక మురికివాడలో ఒక చిన్న గదిలో ఉంటూ జీవితం మీద విరక్తితో బతుకుతూ ఉంటాడు. అప్పుడే అతని జీవితంలోకి శ్రావ్య అనే ఒక సింగిల్ మదర్ ప్రవేశిస్తుంది. వీళ్ళిద్దరి ప్రయాణం ఎలా నడిచింది, సిద్ధార్థ్ తన గతాన్ని ఎలా అధిగమించాడు అనేది ఈ సినిమా యొక్క మెయిన్ స్టోరీ. ఈ సినిమా పాజిటివ్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ సినిమాకి main positive point hero Nandu performance అనే చెప్పాలి. Nandu తన కెరీర్లోనే one of the best performance ఇచ్చాడు. ఒక ఫ్రస్ట్రేటెడ్ యువకుడిగా తన బాడీ లాంగ్వేజ్ అలాగే డైలాగ్ డెలివరీతో సినిమాని తన భుజాల మీద మోసాడు. ఇక డైరెక్టర్ Varun Reddy గురించి చెప్పాలంటే ఈ సినిమాని చాలా కొత్తగా ప్రజెంట్ చేశారు. కామిక్ బుక్ స్టైల్ ఎడిటింగ్ కానీ, ఆన్ స్క్రీన్ టెక్స్ట్ కానీ విభిన్నమైన కట్స్తో సినిమాకి ఒక స్టైలిష్ లుక్ను తీసుకొచ్చారు. ఇక చాలా కాలం తర్వాత స్క్రీన్ మీద కనిపించిన Yamini Bhaskar ఒక సీరియస్ రోల్లో మెప్పించింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఆమె నటన చాలా బాగుంది. ఇక ఈ సినిమాకి అందించిన మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా బ్లూ ఎల్లో సాంగ్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సినిమా మూడిని పెంచే విధంగా ఉన్నాయి. ఈ సినిమా మైనస్ పాయింట్స్ చూసుకున్నట్టయితే సినిమా అంతా విపరీతమైన అరుపులు కేకలతో చాలా లౌడ్గా ఉంటుంది. ఇది కొంతమందికి తలనొప్పిగా కూడా అనిపించవచ్చు. అలాగే సినిమాలో బూతులు, డబుల్ మీనింగ్ డైలాగులు, అలాగే అడల్ట్ సీన్స్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఫ్యామిలీతో చూసారంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఇక మేకింగ్ కొత్తగా ఉన్న కథ మాత్రం పాతదే. హీరోకి బ్రేకప్ అవడం, మళ్ళీ వేరే అమ్మాయి పరిచయం అవడం అనేది చాలా సినిమాలో మనం చూసేసినట్టుగానే ఉంటుంది. ఈ సినిమా టెక్నికల్ డిపార్ట్మెంట్ చూసుకున్నట్టయితే ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. రానా దగ్గుబాటి Spirit Media దీన్ని ప్రజెంటర్గా ఉండడం వల్ల సినిమాకి మంచి రీచ్ అయితే వచ్చింది. ఇక ఈ సినిమాకి సంబంధించిన ఎడిటింగ్ చాలా యూనిక్గా ఉంది. యూత్కి ముఖ్యంగా జెంజీ బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ ఎడిటింగ్ స్టైల్ బాగా నచ్చుతుంది. ఇక డైరెక్టర్ Varun Reddy గురించి చెప్పాలంటే ఆయన ఒక చిన్న పాయింట్ని కొత్తగా చెప్పాలని చాలా బాగా ట్రై చేశారు. స్టోరీ కంటే కూడా ఆయన స్టైలింగ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ Psych Siddhartha Movie అనేది ఒక crazy and youthful entertainer movie అని చెప్పొచ్చు. మీరు కనుక రొటీన్ సినిమాలు చూసి చూసి బోరు కొట్టి కొంచెం డిఫరెంట్ మేకింగ్ ఉన్న సినిమాలు కానీ డార్క్ కామెడీ సినిమాలు కానీ చూడాలనుకుంటే ఈ సినిమా మీకు డీసెంట్ వాచ్ అనిపిస్తుంది. యూత్ఫుల్ ఎంటర్టైనర్స్ని బాగా ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా నచ్చొచ్చు.
సో ఈ మూవీని మన Talkies Today ఛానల్ వాళ్ళు ఇస్తున్న review rating two point seven five by five. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఈ సినిమాని మీరు ఆల్రెడీ చూసినట్టయితే ఈ సినిమా మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇది వాళ్ళ వీడియో గైస్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.